హాయ్ అందరికీ, ఈరోజు మనము వరలక్ష్మి వ్రతం అమ్మవారికి ఇష్టమైన 5 రకాల నైవేద్యాలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పాల పరమన్నం, పులిహోర, పూర్ణాలు, daddojanam, అలానే సెనగలు ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. పండుగ రోజు ఉదయం హడావుడి లేకుండా ఏ ఏ ప్రసాదాలు చేస్తున్నామని చెప్పి నోట్ చేసుకొని ఒకేసారి నైట్ నానబెట్టేయన్నీ నానబెట్టుకుంటే పొద్దున అనేది చాలా తక్కువ టైంలో మనం నైవేద్యాలు అనేది చేసుకొని పూజ చేసుకోవచ్చండి. పొద్దున్నే చాలా పర్ఫెక్ట్ రెసిపీ. చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారు, వాళ్ళ కోసం నేను ఈ రెసిపీ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. నేను ఈ 5 రెసిపీస్ చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ముందుగా నేను దీనికోసము నైటే శనగలు అనేది నానబెట్టుకుంటున్నాను. కొన్ని నైట్ నానబెట్టుకునే ఉంటాయి, అలానే కొన్ని ఉదయాన్నే నానబెట్టుకుని చేసుకోవచ్చు మనము. ఇవి 4-5 గంటలు కానీ లేకపోతే ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోవాలి. ఇలా ఒక కప్పు శనగలను తీసుకొని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత వేరే వాటర్ మార్చి చేసుకొని నానబెట్టుకుంటున్నాను. అలానే వేరే గిన్నె తీసుకొని ఒక కప్పు మినపప్పు అండి, మినపప్పు కానీ మినప గుడులు కానీ తీసుకోవచ్చు. వీటిని కూడా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా నీళ్ళు వేసుకొని నానబెట్టుకుందాము. వీటిని అన్నిటిని కొంచెం సపరేట్ సపరేట్ నానబెట్టుకుంటేనే మనకి రెసిపీకి పర్ఫెక్ట్గా వస్తుంది. వేరే గిన్నె తీసుకొని సేమ్ కప్తో ఒక కప్పు మినప గుడులు తీసుకుంటున్నాను. అదే కప్పుతో 2 కప్పుల రైస్ తీసుకుంటున్నా. ఇది నార్మల్ రైసే, ఇది పూర్ణాల కోసము. ఈ రెసిపీకి నార్మల్ రైస్తో చేస్తే చాలా బాగుంటుంది. ఈ రెండు మాత్రం పూర్ణాల రెసిపీ కోసం అండి. అలానే మినప వడలు కూడా చేద్దాం అనుకొని నేను నైట్ నానబెట్టుకున్నాను. కాకపోతే నేను పొద్దున పిల్లలకి స్కూల్ ఉందని చెప్పి బ్రేక్ఫాస్ట్లో చేసేసా. ఇక 5 నైవేద్యాలు సరిపోతుంది కదా అని చెప్పి నేను ఆ వీడియో రెసిపీ అనేది మీకు చూపించలేకపోయాను. మిగతా 5 రెసిపీస్ చూపించాను. అవన్నీ నైట్ నానబెట్టుకున్నాను కదా. ఇక ఉదయాన్నే నేను శనగపప్పు ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని నీళ్లు వేరే వేసుకొని నానబెట్టుకున్నాను. అలానే చింతపండు పులిహోర అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే పర్ఫెక్ట్ నైవేద్య రెసిపీ అన్నమాట. దీనికి కొంచెం హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ నానబెడితే దీంట్లో ఉన్న గుజ్జు అనేది సపరేట్ చాలా ఈజీగా అయిపోతుంది. అందుకని కొంచెం హాట్ వాటర్ ఎక్కువ యూజ్ చేశాను నేను. ఇది 100 గ్రామ్ చింతపండు హాట్ వాటర్ వేసుకొని ఇలా నానబెట్టుకుంటే 5 మినిట్స్లో మనకి పులిహోరకి పర్ఫెక్ట్గా చింతపండు గుజ్జు అనేది వచ్చేస్తుంది. దీన్ని కూడా మనం ఇప్పుడు పక్కన పెట్టేద్దాము ఒక 5 మినిట్స్. ఆ లోపు మనము నైట్ నానబెట్టుకున్నాయని ఒకసారి చూపిస్తాను. చక్కగా నానిపోయినాయి. వీటన్నిటిని మళ్ళీ ఒక్కొక్కసారి వాష్ చేసుకొని వాటర్ అనేది మార్చుకోవాలి. ఇప్పుడు శనగల్ని నేను కుక్కర్లో వేసుకుంటున్నానండి. శనగలన్నిటిని వేసుకొని ఇవి నీళ్లు మార్చి ఒకసారి వాష్ చేసుకున్న తర్వాతనే తీసుకోవాలి మనము. మనం ఏ కప్పుతో శనగలు తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పుల నీళ్ళు వేసుకొని కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఆలోపు మనము చింతపండు చూసుకుందామండి. చింతపండు కూడా చక్కగా నానిపోయినాయి. ఇలా ఒకసారి చేత్తో మీరు కావాలనుకుంటే ఇప్పుడే మొత్తం చేత్తో ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా స్టెయినర్లో వేసుకోవచ్చు. బాగా చక్కగా నానిపోయిందని చెప్పి నేను డైరెక్ట్ కడాయిలో పెట్టుకొని ఒక జల్లెడ పెట్టుకున్నాను. స్టెయినర్లో పెట్టుకొని ఇలా చింతపండు వేసుకొని ఇలా చేత్తో మొత్తం పిసుకుతూ ఉంటే లోపల ఉన్న గుజ్జు అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతుందండి. మనం ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వాటర్ ఎక్కువగా వేస్తే మనము చింతపండు గుజ్జు ఉడికించడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకని కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ దీంట్లో ఉన్న గుజ్జు అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా గుజ్జు అనేది సపరేట్ అయిపోయి పైన చింతపండు కానీ చింతలో నారాలు ఉంటాయి కదండి, అవన్నీ సపరేట్ అయిపోతాయి అన్నమాట. తినేటప్పుడు అసలు ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా సపరేట్ అవుతుందో. ఇలా మొత్తం గుజ్జు తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిగతా చింతపండుని తీసి పక్కన పెట్టేద్దాము. చూసారు కదా గుజ్జు అనేది ఎంత తిక్కుగా ఉందో. మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి చింతపండుకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ప్లస్ తక్కువ టైంలో అయిపోతుంది రెసిపీ అనేది. ఇప్పుడు ఈ కడాయిని నేను డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేస్తున్నాను. అందుకనే డైరెక్ట్ కడాయిలోనే నేను ఇలా ఫిల్టర్ చేసుకున్నాను అనమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ కూడా అవసరం లేదు. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కావాలనుకుంటే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే 2 క్యూబ్ అండి, ఇది బెల్లం క్యూబ్స్ అనమాట. చిన్న చిన్నవి వస్తాయి కదా, మీరు కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ల బెల్లం కూడా వేసుకోవచ్చు తురుముకొని. ఇలా బెల్లం వేయడం వల్ల పులిహోర అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మొత్తం లో ఫ్లేమ్లో మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. లేకపోతే చింతపండు ఉడికేటప్పుడు ఇలా పైన పడుతూ ఉంటాయి కదా, అందుకే జాగ్రత్తగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో మీడియం ఫ్లేమ్ చేసుకుంటూ గుజ్జు ఇంకా దగ్గర పడేదాకా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కుక్ చేసుకుంటూ ఉంటే చింతపండు గుజ్జు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఆ లోపే మన శనగలు కూడా మంచిగా బాయిల్ అయిపోయిందండి. గ్యాస్ అంతా క్లియర్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా చేత్తో ఒత్తితే ఒకటి పట్టుకొని ఇలా చక్కగా ప్రెస్ అయిపోవాలన్నమాట. అప్పుడే శనగలు అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. నేను శనగల్ని ఇలానే స్టెయినర్ సహాయంతో వాటర్ తీసేసి ఇలానే పెట్టేస్తాను నైవేద్యానికి. కావాలనుకుంటే మీరు దీన్ని తాలింపు కూడా వేసుకోవచ్చు. అదే కుక్కర్ని ఒకసారి వాష్ చేసుకొని అలానే శనగపప్పును కూడా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లో శనగపప్పు మొత్తం వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకుంటామో ఆ కప్పుతోనే 2 కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. ఈ పూర్ణం రెసిపీ అనేది నేను బెల్లం పౌడర్తో చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బెల్లం తురిమి చేసిన రెసిపీ కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింక్ అనేది, కావాలనుకుంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా 2 కప్పుల వాటర్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా మనం ప్లాన్ చేసుకుంటే నైవేద్యాలు అనేది చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. మన ఇంట్లో అందరి ఇళ్ళలో ఇప్పుడున్న టైంకి బిజీ లైఫ్లో 3 బర్ణం కానీ 4 బర్ణాల స్టవ్ కానీ ఉంటుంది కదా. ఒక్కొక్కటి రెసిపీ ఇలా చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఒక్కొక్క రెసిపీని మొత్తం చూపిస్తే ఇంకా చాలా లాంగ్ అయిపోతుందని చెప్పి నేను ఇలానే ఎప్పుడు నైవేద్యాలు ప్రిపేర్ చేసినా కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్స్ పైన చేసుకుంటాను. నాకు చాలా తక్కువ టైం పడుతుంది, అలానే రెసిపీస్ అన్ని కూడా ఈజీగా అయిపోతుంది. 2 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్లో గ్యాస్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత ఇలా శనగపప్పు నొక్కి చూస్తే పర్ఫెక్ట్గా ఉడికింది. దీంట్లో ఎక్స్ట్రా ఉన్న వాటర్ అనేది తీసేద్దాం మనం. ఈ ఎక్స్ట్రా వాటర్ వచ్చింది, వాటర్ని పడేయకుండా ఇలా చపాతి పిండి కలుపుకోవడానికి కానీ రసం చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. పడేయకుండా అలా యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఇది చల్లారేదాకా దీన్ని పక్కన పెట్టేద్దాము. అలాగే మనం మిక్సీ జార్ తీసుకొని పూర్ణం పైన పిండి బ్యాటర్ కోసం మనము మినపప్పుని గ్రైండ్ చేసుకుందాము. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఈ మినపప్పుని మిక్సీ జార్లో తీసుకొని వాటర్ అనేది ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మాత్రం చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత స్మూత్గా అంటే మనం చేతితో పట్టుకుంటే అసలు ఎక్కడ రఫ్ లాగా కానీ అక్కడ పలుకులాగా కానీ అసలు తగలకూడదు అనమాట. చాలా స్మూత్గా ఉండాలి. ఇలా స్మూత్గా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది పూర్ణాలు అనేది. ఈ మిక్సీ జార్లోనే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుందాం. ఈ బియ్యంని గ్రైండ్ చేసుకునేటప్పుడు మనము కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మరి స్మూత్గా కాకుండా ఇలా రఫ్గా రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మన పూర్ణాలు అనేది పైనుంచి చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, వీటన్నిటిని ఒకే బౌల్లో కలుపుకుంటున్నాను నేను. ఇలా ఎప్పుడైనా పూర్ణం చేసుకునేటప్పుడు ఇలా సపరేట్ సపరేట్ గ్రైండ్ చేసుకొని ఇలా పిండి అనేది కలుపుకుంటే పైనుంచి చాలా క్రిస్పీగా, చల్లారిన తర్వాత కూడా అంతే క్రిస్పీగా ఉండి టేస్టీగా ఉంటుంది. ఈ బ్యాటర్ అనేది కొంచెం తీసుకుంటున్నాను నేను, ప్రజెంట్ నైవేద్యం కోసం చేస్తున్నాను కదా, మిగతాది నేను సాయంత్రం చేస్తాను అనమాట. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూను బెల్లం పౌడర్ తీసుకోండి. అలానే పావు టీ స్పూన్ జస్ట్ కొంచెం వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయడం వల్ల పూర్ణాలు అనేవి మంచిగా పొంగుతూ వస్తాయి. ఈ బెల్లం వేయడం వల్ల పూర్ణం పైన ఉన్న స్టఫింగ్ పై లేయర్ ఉన్న అవుటర్ లేయర్ చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. అలానే మంచి కలర్ వస్తుంది అనమాట. ఈ మొత్తం ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఇలా రెస్టింగ్కి పెట్టేయడం వల్ల ఈ బెల్లం అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయి మంచి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా కలర్ వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో శనగలు అనేది మంచిగా నానిపోయినాయి శనగపప్పు. ఈ శనగపప్పుని ఒక్కసారి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. మరి స్మూత్గా కాకుండా మరీ బరకగా కాకుండా అక్కడక్కడ పప్పు తగిలేటట్టు కనిపిస్తుంది కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని అసలు యాడ్ చేసుకోకూడదు. శనగపప్పు మిశ్రమాన్ని నేను ఇలా కడాయిలో పెట్టుకుంటున్నాను. ఒకేసారి కడాయిలో వేసుకొని స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఎప్పుడైనా మనం ఇలాంటి నైవేద్యాలు చేసేటప్పుడు తక్కువ టైంలో తక్కువ సామాన్లు అయ్యేటట్టే అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటాం కదా. ఇప్పుడు దీంట్లో నేను బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్, అందుకే కొంచెం డార్క్ కలర్ ఉంది. ఇలా బెల్లం పౌడర్ వేయడం వల్ల చాలా తక్కువ టైంలో అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ బెల్లం మెల్ట్ అయ్యి కొంచెము వాటరీ లాగా అవుతుందన్నమాట. మరీ ఎక్కువగా కాకుండా చాలా తక్కువ టైంలో ఉడికిపోతుంది. దీన్ని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. మనము బెల్లం పౌడర్ వేసాం కదా, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఎలాచీ పౌడర్ టేస్ట్కి, అలానే కొంచెం నెయ్యి అండి. నెయ్యి అనేది కంపల్సరీగా వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలాచీ పౌడర్ ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మనము పూర్ణ స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది చాలా తక్కువ టైంలో. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేస్తే చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఇది మొత్తం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ కుక్కర్లో 2 గ్లాసుల రైస్ నానబెట్టుకుంటున్నాను పులిహోర కోసము. ఇది బాస్మతి రైస్ అండి. మేము normally brown rice and basmati rice use చేస్తాం పిల్లల కోసము. ఇక్కడ రైస్ అనేది బాగా దొరకదు మాకు. ఇక బాస్మతి రైస్తోనే నేను పులిహోర చేసి చూపిస్తున్నాను మీకు. 2 కప్పుల రైసులకి ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. రైస్ వాష్ చేసుకొని ఒక 30 మినిట్స్ నానబెట్టుకుంటేనే రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నేను ఇది కుక్కర్లో కుక్ చేస్తున్నాను కదా. 2 గ్లాసుల రైసులకి 3 గ్లాసుల వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకుందాము. ఆ లోపే నేను పాల పరమన్నం కోసము ఇలా ఇత్తడి గిన్నె పెట్టుకుంటున్నాను. దీనికోసం మనం ముందుగా 1 గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నాం కదా. 1 గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల పాలు, అలానే 1 గ్లాస్ వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను టోటల్ 4 గ్లాసులు తీసుకున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలు అనేది కొంచెం మరిగి పొంగొచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట.
ఇది పరమాన్నం అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కాబట్టి మనం ఎప్పుడైనా ఇలాంటి ఇత్తడి గిన్నెలోనే వండుకోవాలి. ఆ లోపే మనకి పూర్ణాల స్టఫింగ్ అనేది చల్లారిపోయింది కదా. వీటిని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము.
మిశ్రమం.
మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా బాల్ షేప్లో చేసుకొని ముద్దలాగా పక్కన పెట్టుకుందాము. మిగతా అన్ని కూడా సేమ్ ఈ ప్రాసెస్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను మొత్తం ఇలా చేసుకున్నాను. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. మొత్తం ఇలా చేసుకునే లోపే పాలనేది కూడా చక్కగా బాయిల్ అయ్యి పొంగు వచ్చేసింది. మీరు కావాలనుకుంటే పాలు అనేది పొంగు అనేది కూడా కొంచెం బయటకు వస్తే ఇంకా మంచిదండి. లో ఫ్లేమ్లో పెట్టేసి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటున్నా. నేను మీడియం ఫ్లేమ్లో నేను పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మంటని ఇలా రైస్ బాగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో పరమాన్నం చేస్తే పాలనేది అస్సలు విరిగిపోకుండా చాలా ఎక్కువ టైం దాకా లూజ్గానే ఉంటుంది. మరి దగ్గర అయిపోతుంది కదండి ముద్దలాగా, అలా అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము అన్నం ఉడికేలోపే పూర్ణాల కోసం కలిపిన పిండిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదండి, పర్ఫెక్ట్గా బెల్లం కూడా మిశ్రమం బాగా మెల్ట్ అయిపోయింది. మనము పూర్ణం పిండి బాగా పర్ఫెక్ట్గా అయిందా లేదా అని చెప్పి ఇలా ఏలు పెట్టుకొని చూసుకుంటే ఒక ఫింగర్ పైన ఇలా లేయర్ లాగా అతుక్కోవాలన్నమాట. అలా అంటుకుంటేనే మన బ్యాటర్ అనేది పర్ఫెక్ట్ అయినట్టు. లేకపోతే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం పిండిని ఇలా వాటర్లో వేస్తే అది లోపలికి వెళ్ళి పైకి ఈజీగా తేలుతూ వచ్చిందనుకోండి, పర్ఫెక్ట్గా మనము పూర్ణాలు చేసుకోవడానికి పిండి అనేది కలిపాము. ఇప్పుడు ఇలా పూర్ణం స్టఫింగ్ని ఇలా పిండిలో ఒకటి వేసి ఇలా చేత్తో కలుపుకొని తీసుకొని ఆయిల్లో వేసుకుంటే పూర్ణం అనేది బయటికి రాకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి మొత్తం. ఒకవేళ మీకు చేత్తో వేయడం రాకపోతే స్పూన్తో కూడా వేసుకోవచ్చు అండి. స్టఫింగ్ పూర్ణం ముద్దని పిండిలో వేసి ఇలా పైనుంచి కూడా కొంచెం పిండిని వేసి స్పూన్తో ఈజీగా తీసుకొని వేసుకోవచ్చు. దీని రెసిపీ నేను ముందే వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి లింక్ ఇస్తాను, చెక్ చేయండి మీరు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పూర్ణాలన్నీ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఆ లోపే మనకి అన్నం అనేది కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఇలా అన్నం
ఉడికినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఒక మెతుకుని ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని చెక్ చేస్తే మెత్తగా ఉడికింది అనుకోండి, అన్నం అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఈ అన్నంని పక్కన పెట్టేద్దాం మనం ఈ గిన్నెని. ఇప్పుడు పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ అనేది చూపిస్తాను. మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా ఉడికితేనే మనకి కొంచెం అన్నం అనేది పరమాన్నం లూజ్ లూజ్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఆ లోపల ఇప్పుడు పూర్ణాలు కూడా చల్లగా అయిపోయినాయి. చూసారు కదండి, లోపల ఉన్న పూర్ణం అనేది అస్సలు బయటికి రాలేదు. పూర్ణం బూరెలు అనేది పర్ఫెక్ట్ రెసిపీ అన్నమాట.
చాలా చక్కగా వచ్చినాయి. ఒకవేళ మీరు ఆయిల్లో వేసేటప్పుడు అతుక్కుందనుకోండి, అప్పుడు మీరు అసలు దాన్ని విడదీయకూడదు. విడదీస్తే లోపల ఉన్న స్టఫింగ్ అంతా వచ్చి ఆయిల్ అంతా పాడైపోతుంది.
పూర్ణం బూరెల రెసిపీ అనేది కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు bellam paramannam కోసం బెల్లం మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే తురిమిన బెల్లం తీసుకున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకున్నాను. ఈ బెల్లంని జస్ట్ మెల్ట్ చేసుకోవడానికి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా స్టెయినర్ సహాయంతో ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా బెల్లంలో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే క్లియర్ అయిపోతుంది. అన్నం చల్లారిన తర్వాత కరిగించిన బెల్లం సిరప్ అనేది వేసుకోవాలి. ఇలా బెల్లం సిరప్ వేసిన తర్వాత దీంట్లో టేస్ట్ కోసం ఎలాచి పౌడరు వేసుకొని మొత్తం ఈ పరమాన్నాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమం చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట. కలర్ కూడా మనకి చేంజ్ అయిపోతుంది. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోతుంది. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకో పావు కప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ టేస్ట్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉందండి. దీనికోసం ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో బాదం, కాజు చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నా. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ చక్కగా వేగిన తర్వాత ఇందులో కొన్ని కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని మనము పరమాన్నం వేసుకొని కలుపుకుందాము. నెయ్యి ఎక్కువ వేయడం వల్ల మనకి పరమాన్నం అనేది ఇంకా టేస్ట్ వస్తుంది, రిచ్ టేస్ట్. ఈ మొత్తం వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే మనం నైవేద్యం పరమాన్నం అనేది కూడా రెడీ అయిపోయిందండి. ఒకసారి ప్రాసెస్లో చేయండి. పాలు అనేది అస్సలు విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాల పరమాన్నం రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. నైవేద్యానికి ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం రెసిపీ. ముందుగా మనం పులిహోర కోసం అన్నం ఉడికించుకున్నాం కదా, కుక్కర్లో గ్యాస్ అంతా క్లియర్ అయిన తర్వాత మూత తీసి చూస్తే అన్నం అనేది చూసారండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. పులిహోర కోసం చాలామంది కుక్కర్లో అన్నం అనేది ఉడికించుకోరు. 2 గ్లాసులు రైసులకి 3 గ్లాసులు వాటర్ వస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మనం ఈ అన్నాన్ని ఒక వెడల్పు లాంటి ప్లేట్లో వేసుకొని చల్లారనిద్దాము. ఇలా అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందండి పులిహోర రెసిపీ. ఇలా అన్నం మొత్తం వేసుకొని మొత్తం గడ్డలు లేకుండా ఇలా చల్లార్చుకొని ఇవ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పల్లీలు వేసుకోవాలండి. ఒక కప్పు పల్లీలు వేసుకొని ఆ పల్లీల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ముందుగా వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్లనే పులిహోరలో తినేటప్పుడు చాలా క్రంచీ టేస్ట్ వస్తుంది. పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిలో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలానే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని కూడా 2 నిమిషాల పాటు వీటిని పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూను మస్టర్డ్ సీడ్స్ ఆవాలు, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కావాలనుకుంటే మీరు స్కిప్ చేసేయవచ్చు. ఈ మొత్తం లో ఫ్లేమ్లోనే మంచిగా వేపుకోవాలి. ఈ వేగిన తర్వాత ఇందులో కారం కోసము పచ్చిమిర్చి అండి, 5 పచ్చిమిర్చిలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా. అలానే ఎండుమిరపకాయలు 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల అల్లం చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని పచ్చి స్మెల్ వెళ్ళేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు అండి. కరివేపాకు ఎంత బాగా వేస్తే అంత టేస్ట్ వస్తుంది పులిహోర కోసము. కరివేపాకుని వేసి కూడా క్రిస్పీగా అయ్యేదాకా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను ఇంగువ వేసాను, అది కొంచెం మిస్ అయిందండి, ఇంగువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నం మొత్తం చల్లారింది కదా, ఇందులో 2 రెప్పల కరివేపాకుని ఇలా వేసుకొని మొత్తం అన్నంలో ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా పచ్చి కరివేపాకు అన్నంలో వేసుకొని మిక్స్ చేయడం వల్ల పులిహోర అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్ అనేది ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ తాలింపులన్నీ కూడా మంచిగా వేగాయి కదా, ఇప్పుడు వీటిని మనము అన్నంలో తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసాను. చక్కగా వేగిపోయినాయి, అన్నీ బాగా క్రిస్పీగా వేగినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం మనము. ఆలోపు నేను daddojanam కోసము నేను పులిహోర కోసం ఉడికించుకున్న అన్నంలో నుంచే ఒక కప్పు అన్నం తీసుకొని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఈ అన్నంని లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇలా గరిటె సహాయంతో కొంచెం మ్యాష్ చేసుకుంటే అన్నం అనేది చాలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే అన్నం తీసుకున్నామో ఆ కప్పుతోనే కొంచెం వేడి పాలు అనేది ఒక కప్పు పాలు తీసుకోవాలి. ఇలా వేడి పాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే రైస్ పాలు తీసుకున్నామో ఆ కప్పుతోనే సగం ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి. ఇలా ఫ్రెష్ పెరుగు వల్లనే మన daddojanam అనేది పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇలా హాఫ్ కప్పు పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మనం వేయించుకున్న పోపు దినుసుల నుంచే నేను హాఫ్ కప్పు పోపు దినుసులు దీంట్లో యాడ్ చేసుకున్నానండి. అంటే 1 టేబుల్ స్పూన్ అనుకోండి ఆయిల్ అనేది, మిగతా అనేది హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ add చేసుకోండి. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకున్నాను. మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన daddojanam నైవేద్యం కూడా రెడీ అయిపోయిందండి. ఇలా టైం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో రెసిపీస్ చేసుకుంటే చాలా తక్కువ టైంలో మనం ఎన్ని రెసిపీస్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పులిహోర ఆ తాలింపు మిగిలిన తాలింపు అన్నిటినీ ఈ అన్నంలో కలిపేస్తున్నాను.
మనం
2 గ్లాసుల రైస్కి తాలింపు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ తాలింపులు మొత్తం వేసుకున్న తర్వాత అన్నం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ముందుగానే ఈ తాలింపు మొత్తం వేసుకొని అన్నం కలుపుకుంటేనే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా మొత్తం రైస్కి అనేది అంటుకుంటుంది. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనము పులిహోర కలుపుకోవచ్చండి. కాకపోతే ఈ 100 గ్రామ్ చింతపండు అనేది 2 గ్లాసుల రైస్కి పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర సేమ్ temple style అండి.
ఇలా వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన 5 రకాల నైవేద్యాలు పాల పరమన్నం, పులిహోర, పూర్ణం బూరెలు, daddojanam, సెనగలు అన్నీ సిద్ధం చేశాను. మీరు కూడా ఈ రెసిపీ ఒక్కసారి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.